హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ వర్క్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి 12 సంవత్సరాల అమ్మాయికి లెహంగా పైకి బ్లౌజ్ అండి. చూడండి, వర్క్ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది కదండి. అనిపిస్తుంది సింపుల్గా చాలా హెవీ లుక్గా కనిపించాలంటే ఇలాంటి వర్క్లు అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తానండి, కొంచెం టైం లేదు, కస్టమర్కి అయితే అందించేసేయాలి. ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తానండి, కొంచెం టైం లేదు, కస్టమర్కి అయితే పంపించేసేయాలి. ఈ బ్లౌజ్కి అయితే లెహంగా ఎలా వచ్చిందనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి లెహంగా అండి, పైకి బ్లౌజ్ అనమాట. చూడండి, ఇది వచ్చేసి లెహంగా, ఇది వచ్చేసి బ్లౌజు. బార్డర్ వచ్చేసి మనకి 14 ఇంచ్ బార్డర్ అయితే ఉందండి. చాలా అంటే చాలా బ్రైడల్గా ఉంది. చూసారు కదండి, చాలా బాగుంది కదా. హ్యాండ్స్కి వచ్చేసి మనం ఎలా వేసాననేది చూపిస్తాను. లెహంగాలోని బార్డర్ అయితే యూస్ చేసుకుంటారండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా సింపుల్గా ఇచ్చాను, ఎందుకంటే లెహంగాలోని బ్లౌజ్కున్న బార్డర్ అయితే వాడతారంటండి. లెహంగాలోని బ్లౌజ్ ఎలా వచ్చిందో మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగో ఇదండి, దీనికి ఈ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఈ బార్డర్కి మనం ఇచ్చిన వర్క్ని అయితే అటాచ్ చేసి వేస్తారని చెప్పేసి, ఆ బార్డర్ పైన వర్క్ వేస్తే అంత మంచి లుక్ రాదని చెప్పేసి ఈ బార్డర్ని ఇక్కడ మనం పైపింగ్ చేసి చక్కగా జాయింట్ అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి లుక్గా కొత్తగా కూడా ఉండిద్దండి. అందుకని చెప్పేసి ఆ ఉద్దేశంతో నేను ఈ బ్లౌజ్ పైన అయితే హ్యాండ్స్కి అయితే డిజైన్ ఇచ్చాను. వేరే లెహంగా కూడా ఉంది, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇది ఒకటి సెకండ్ లెహంగా అండి. ఎడ్జ్లో వచ్చేసి మనకి పింక్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ లేదంటే గంధం, లైట్ గంధం కలర్ అనమాట. బార్డర్ చూడండి, చక్కగా మనకి 14 ఇంచ్ బార్డర్ అయితే ఉందన్నమాట. చూసారు కదా, దీనిపైన బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి లెహంగా పైన బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మనకి 13 ఇంచే పెట్టాను నేను, ఎందుకంటే నడుం దగ్గర నుంచి వాళ్ళు ఫ్రిల్స్ పెట్టుకుంటారండి. ఈ క్లాత్తో, ప్లెయిన్ క్లాత్తో నడుం దగ్గర నుంచి ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటారంట. చూడండి, ఇట్లాగా ఆల్ ఓవర్ మొత్తం బూటీస్ అయితే ఇచ్చేసాము. ఒకసారి రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తాను చూడండి. చాలా పెద్దగా ఉండటం వల్ల చూపించడం కష్టంగా ఉందండి. చూసేయండి, ఇలా అయితే వస్తుంది అనమాట. ఎడ్జ్ చూడండి ఒకసారి, బాగుంది కదండి, చాలా బాగుంటుంది అనమాట. స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా బాగుంటుంది. కాకపోతే ఈ మిషన్ దగ్గర నుంచి వచ్చి వాళ్ళే స్టిచ్చింగ్ చేసి పంపించేస్తారు. ఇప్పుడు వచ్చేసి సెకండ్ బ్లౌజ్ అండి. ఇది ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను. కాకపోతే నేను బల్క్గా ఇప్పుడైతే వీడియో అయితే చేస్తాను అనమాట. అంటే ఎక్కువ వర్క్లు అయితే ఉన్నాయండి, వాటితో పాటు ఇవన్నీ పంపించేయాలి. ఒకసారి చిన్న లుక్ అయితే వేస్తారని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది ఆల్రెడీ చూసారండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. దీని ఫుల్ వీడియో అయితే నేను సింగిల్ వీడియో అయితే చేశాను. కావాలంటే మీరు ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ అండి. శారీ కూడా చూపించేస్తాను, మొన్న శారీ చూపించలేదనమాట, చూపించాను అనుకుంటండి.
ఇది వచ్చేసి ఇప్పుడు చూపించిన సింపుల్ బ్లౌజ్కి అయితే శారీ అనమాట. ఇది వచ్చేసి శారీలోని బ్లౌజ్ అండి. వాళ్ళు శారీ పంపించలేదు అనమాట, బ్లౌజ్ మాత్రమే పంపించారు. దీనిలోని కలర్ కాంబినేషన్స్తోనే మనం వర్క్ వేసాం. ఏం చేస్తామండి, కొంతమంది పంపించరు శారీస్, ఏం చేద్దాం. ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను. నేను చూపించే ప్రతి బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. అసలు ఇప్పుడు ఈ కస్టమర్స్ వచ్చేసి చాలా సింపుల్గా అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. ఆల్ ఓవర్ బూటీ వస్తుంది అనమాట. డిజైన్లోనే బూటీ వచ్చేసిద్ది. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ అండి. హ్యాండ్స్ కూడా చూసేయండి. హ్యాండ్స్ కూడా ఆల్ ఓవర్ బూటీస్ అయితే వస్తాయి అనమాట. చూసేయండి. శారీలో ఎన్ని కలర్స్ ఉన్నాయి నాకైతే తెలియదండి, ఎందుకంటే నా దగ్గరకు వాళ్ళు పంపలేదు కాబట్టి. బ్లౌజ్కి వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ మాత్రమే ఉంది. అందుకని వర్క్ కూడా గోల్డ్ జరీతో సిల్వర్ జరీతో రెండు జరీసేనండి, థ్రెడ్స్ అయితే కాదు. ఇలా అయితే డిజైన్ చేయడం జరిగింది. పక్క పక్కనే పెట్టి చూపిస్తాను, చూసేయండి ఒకసారి. ఎడ్జ్ బార్డర్ చూడండి ఒకసారి. బార్డర్కి అయితే దగ్గర కలర్ అనమాట. ఎందుకంటే బాడీ మొత్తం శారీలోని బ్లౌజ్ బాడీ మొత్తం కూడా బ్రొకెట్గా వచ్చింది కాబట్టి అంత కలర్ కాంబినేషన్ మీకు తెలీదు, బార్డర్ చూస్తే తెలిసిద్ది. చూసారు కదండి. ఇప్పుడు సెకండ్ వన్ చూద్దాం. ఇప్పుడు నేను చూపించే శారీ వచ్చేసి నిన్నైతే ఫుల్ వీడియో చేశానండి ఈ శారీ అండ్ బ్లౌజ్ది. ఇది వచ్చేసి mustard yellow colour, border and పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ అండి, నల్లపచ్చ అయితే వచ్చింది. బాడీ మొత్తం కూడా మనకి శారీలో ఇంకా సిల్వర్ వీవింగ్ తప్ప ఏదీ లేదనమాట. పళ్ళు అనమాట, పళ్ళు చాలా రిచ్గా వచ్చింది కదా. ఇప్పుడు మనం బ్లౌజ్ ఎంత సింపుల్గా చాలా మంచి యూనిక్గా ఎలా డిజైన్ చేసామనేది చూపిస్తాను. ఆల్రెడీ ఫుల్ వీడియో అయితే ఉందండి, ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి, ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఇక్కడ వచ్చేసి సైడ్కి మనకి 2 బర్డ్స్ వస్తాయి అనమాట, leaves and 2 birds. Mustard yellow colour వచ్చేసి మనం థ్రెడ్ తీసుకున్నాము, సిల్వర్ మొత్తం కూడా జరీ తీసుకున్నామండి. ఇవైతే హ్యాండ్స్ అండి, 2 హ్యాండ్స్. ఇక్కడ కూడా మనకి 2 బర్డ్స్ అండ్ లీవ్స్ అయితే వస్తాయి అనమాట. జరీ వీవింగ్ అండి ఎక్కువగా కూడా తీసుకుంది. చాలా షైనీగా మంచి లుక్ అండి. డిఫరెంట్గా ఉండాలి అనుకునే వాళ్ళకి భలే మ్యాచ్ అయిద్దండి అది. ఇది కూడా నేను ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను. ఇది కూడా కస్టమర్ దగ్గర పంపించేసేయాలి, అందుకని చెప్పేసి ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. కుందన్ స్టిక్ చేయలేదండి, కుందన్ స్టిక్ చేయకముందే మీతో షేర్ చేసుకున్నాను. ఇది వచ్చేసి కుందన్ స్టిక్ చేసేసిన తర్వాత అండి లుక్ చూడండి అసలు ఎంత బాగుంటుందో. నేరేడు పండు కలర్ ఫ్లవరు, ఇదంతా గోల్డ్ జరీ అండి. కాకినాడ నుంచి పంపించిన అక్క అండి ఇది, మన సబ్స్క్రైబర్ది. ఇది వచ్చేసి హ్యాండ్. శారీ కూడా చూపించానండి. ఇది వచ్చేసి శారీలోని బ్లౌజ్ అండి. శారీలోని బ్లౌజు చిన్నది వచ్చిందని చెప్పేసి నేను ఇంకా ఆ పట్టు అయితే తీసుకోవడం జరిగింది. ఇది కూడా నేను మీతో ఆల్రెడీ షేర్ చేసుకున్నానండి.
వీళ్ళు తీసుకెళ్ళడానికి రాలేదండి, కంప్లీట్ అయితే అయింది. ఒక్క నిమిషం. ఇది జాస్మిన్ పట్టు అవటం వల్ల పీచ్ ఎక్కువ వస్తుందండి జాస్మిన్ పట్టుకి. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి, మిర్రర్ వర్క్. కొన్ని రోజులు కన్ఫ్యూజ్ అవుతూ ఉండాల్సిందేనండి క్లారిటీ కోసం, ఎందుకంటే ఫ్రంట్ కెమెరా పెట్టాను, బ్యాక్ కెమెరా అయితే ట్రైపాడ్ అనేది సెట్ చేసిన తర్వాత మీకు బ్యాక్ కెమెరాతో క్లారిటీగా చూపిస్తాను. ఇది వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ అండి, మిర్రర్ వర్క్ అనమాట. చాలా మంచి ఫినిషింగ్ అండి, అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీనిలో మనం brown colour and gold filling వచ్చేసింది, అవుట్లైన్ వచ్చేసి సిల్వర్ అనమాట. చూసారు కదండి, లైట్ కలర్ మీద మీకు అంత మంచి లుక్ అయితే తెలియట్లేదండి. ఇప్పుడు చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది అనమాట. ఈ వర్క్ కూడా కస్టమర్ ఇంకా తీసుకెళ్ళలేదు. వీటన్నిటితో పాటు ఒకసారి చూడండి, వాళ్ళు ఎవరైనా కొత్తగా చూస్తుంటే చూస్తారు కదండి, అందుకని షేర్ చేశాను. ఇది కూడా జాస్మిన్ పట్టు అవటం వల్ల పీచ్ ఎక్కువ వస్తుందండి. నాకు అసలే టైం కుదరట్లేదు, దానికి తోడు ఇది పీచులు ఎక్కువ వస్తాయి అనమాట. ఇది కూడా చాలా సింపుల్ వర్క్ అండి, ఆల్ ఓవర్ బుటీ వస్తుంది హ్యాండ్స్కి. సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి ఇలా అయితే డిజైన్ చేస్తామండి. ఇది వచ్చేసి మనకి కింద కుందని, పైన వచ్చేసి గ్రీన్ కలర్ అండి, థ్రెడ్. దీనిలో మనం green and zari work, gold zari వర్కే తీసుకున్నామండి. చూసారు కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా చూసేద్దాం. ఇది వచ్చేసి మీకు బ్యాక్ అండి, బ్యాక్ కూడా ఆల్ ఓవర్ బూటీస్ అయితే వస్తాయండి. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. చూసారు కదండి, దీని శారీ కూడా చూపించేస్తాను ఒకసారి. వీటన్నిటికీ షార్ట్స్ కూడా తీసుకునే అవకాశం లేదండి. ఇదండి శారీ అండ్ బ్లౌజు. చూసారు కదండి, చాలా అంటే చాలా సింపుల్గా చాలా బాగుంటాయండి. ప్రస్తుతానికైతే అయిపోయినట్టున్నాయండి. ఇది డిజైన్ చూసారండి, ఒకసారి మీతో షేర్ చేసుకుంటున్నాను. కస్టమర్స్ అయితే ఈ వర్క్ ఎక్కువగా అడుగుతున్నారండి, సింపుల్గా చాలా మంచిగా ఉంటుందని చెప్పేసి. ఈ శారీలో మనకి maroon colour and copper colour మాత్రమే ఉందండి. కాపర్ జరీ అయితే నా దగ్గర లేదు, థ్రెడ్ పెట్టేశాను. దీనిలో గోల్డ్ తీసుకుందామన్నా కూడా గోల్డ్ కలర్ అనేది, గోల్డ్ జరీ అనేది ఏమీ లేదనమాట ఈ శారీలో. చూడండి, కాపర్ అండ్ మెరూన్ కలర్ అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ మొత్తం మనం ఆల్ ఓవర్ బూటీ ఇచ్చేస్తాం. కుందన్ స్టిక్ చేసేసాను. ఫ్రంట్ ఇదిగోండి, అసలు శారీలోని బ్లౌజులు వాడితే మంచిగా మీకు లైఫ్ టైం ఇవ్వలేమని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. వర్క్ ఇంతనే కాస్ట్ పెట్టి చేయించుకుంటారు, స్టిచ్చింగ్ ఇంతనే కాస్ట్ పెట్టి చేయించుకుంటారు. 100 రూపాయలు ఆ పట్టు కాడ మాత్రం వెనకాడతారు. ఇదైతే ఫ్రంట్ అసలు బాగా నాకు నుజ్జు నుజ్జుగా తెలుస్తుందండి, అంటే చాలా డెలికేట్గా ట్రాన్స్పరెంట్గా అసలు అయిపోయింది అనమాట. హ్యాండ్స్ చూసేద్దాం. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇది వచ్చేసి షార్ట్ హ్యాండ్ అనమాట. షార్ట్ హ్యాండ్స్ వరకే మనం బుటీస్ అయితే ఇచ్చామన్నమాట. చూసారు కదండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా మీరు చూసారు ఆల్రెడీ, ఒకసారి మీతో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే అన్నిటితో పాటు ఇది కూడా వచ్చేసింది కాబట్టి మన దగ్గరికి. దీని శారీ ఎటు వెళ్ళిందా, ఇక్కడ ఉందా, ఒక నిమిషం ఆగండి.
ఈ శారీ బ్లౌజ్ అండి, ఇది ఈ శారీ బ్లౌజ్ అనమాట. మెరూన్ అండ్ కాపర్ జరీ అనమాట. ఇప్పుడు వచ్చేసి లెమన్ ఎల్లో కలర్కి నేవీ బ్లూ కలర్ బార్డర్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. దీనిపైన వర్క్ వేయమన్నారండి కస్టమరు. నేను వేయటానికి ఉషా 550 మీద అనమాట. ఎంత ట్రై చేసినా కూడా నాకు అస్సలు అవ్వలేదండి ఈ వర్క్ మాత్రం, ఎందుకంటే క్లాత్ చాలా డెలికేట్గా ఉంది. మిషన్ కూడా బాబిన్స్ ఎక్స్పైర్డ్ అయినాయి కదా, ఇది ట్రై చేసే టైంలో అనమాట నాకు మిషన్ అనేది రిపేర్ పెట్టింది. మిషన్ అనేది ఏ ప్రాబ్లం లేదండి. నేను ఇక్కడ మిస్ అయిందని చెప్పేసి పైకి పెట్టి చూసినా కూడా అసలు అవ్వలేదనమాట. టెక్నీషియన్ని పిలిపిస్తే ఏం లేదండి, అసలు అలా వచ్చారు, ఇలా చూసారు, వెళ్ళిపోయారు. మిషన్కి ఏం ప్రాబ్లం లేదమ్మా, కొత్త మిషన్ బాగుంది. కాకపోతే బాబిన్స్ అనేవి ఉషా 550కి ప్లాస్టిక్ వస్తాయి కదండి, అవన్నీ ఎక్స్పైర్డ్ అయినాయి అనమాట. ఇంకెంత ట్రై చేసినా కూడా అవ్వట్లేదని చెప్పేసి తీసేసానండి. తీసేసి అంటే ఫస్ట్ అయితే నేను జాకెట్లో ప్రాబ్లం అనుకున్నాను. తర్వాత అయితే ఒక 4 డేస్ తర్వాత టెక్నీషియన్ పిలిపిస్తే టెక్నీషియన్ వచ్చేసి వెంటనే కాల్ బుక్ చేసాము. 4 డేస్ అయితే పట్టిద్ది అనమాట ఉషా 550 టెక్నీషియన్ రావడానికి. అందువల్ల ఏంటంటే నేను ఇంకా 12 నీడిల్ మిషన్ మీద మార్స్ డబల్ హెడ్ మీద అయితే పెట్టేశాను అనమాట వర్కులు. ఇంకా వర్క్లు అయితే కంప్లీట్ చేసేసానులేండి, ఆపలేదు. ఎందుకంటే అది ఉండటం వల్ల నాకు ఈ అర్జెంట్ బ్లౌజులు అనేవి నేను త్వరగా ఫినిష్ చేయగలిగాను. ఇంకా ఈ బ్లౌజ్ అయితే మిషన్ ఈ బ్లౌజ్ వల్ల ప్రాబ్లం అని చెప్పేసి నేను ఇంకా ఆ పట్టు అయితే తెప్పించాను. ప్రస్తుతానికైతే మిషన్కి ఏ ప్రాబ్లం లేదు. ఈ బ్లౌజ్ అయితే ఇంకా ఎట్లయినా కొంచెం ట్రాన్స్పరెంట్గానే ఉందిలేండి. ఆ శారీకి ఈ బ్లౌజ్ అండి అసలు ఎంత బాగా వచ్చిందంటే చూడండి, బూటీస్ మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చేసాం మనం. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి, ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చేసాము. ఇవి హడావిడిగా వీడియో తీయటానికి గల కారణం కస్టమర్ దగ్గరికి పంపించేసేయాలండి, అందుకని చెప్పేసి ఒకసారి చూసేయండి. ఇలా పెట్టి చూపిస్తాను చూడండి, చూడండి ఒకసారి. ఇన్ని బ్లౌజులు చూపించాను కదండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఏం చేయాలి? చిన్న లైక్ చేయాలి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను ఎప్పుడైతే అప్లోడ్ చేస్తానో వెంటనే మీకు అయితే వస్తాయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం వలన. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎవరైనా వర్కులు వేయించుకోవాలన్నా కూడా నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, లేదంటే నా పాత షార్ట్స్లో వీడియో పైన అయితే నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి. అక్కడికి వెళ్ళి చూసినా కూడా నా నెంబర్ అయితే ఉంటుంది. మీరు చక్కగా హాయ్ అని పెట్టారంటే డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు. అలాగే కొంతమంది ఏంటంటే నెంబర్ తీసుకొని వాట్సాప్లోకి వచ్చేస్తున్నారండి, డైరెక్ట్గా వాట్సాప్లో కమెంట్ చేస్తున్నారనమాట. వాట్సాప్లో కమెంట్ చేసే బదులు ఛానల్లో కమెంట్ చేయొచ్చు కదండి. మిమ్మల్ని చూసి ఇంకా నలుగురికి ఆర్డర్స్ వస్తున్నాయి అని తెలిసిద్ది. ఎవరైనా ఆర్డర్ చేసుకోవటానికైనా ధైర్యం చేస్తారు కదండి. వాట్సాప్లోకి వచ్చే బదులు కమెంట్లో మాట్లాడుకుందాం ఫస్ట్, తర్వాత వాట్సాప్లోకి మనం బ్లౌజ్ గురించి డీటెయిల్స్ మాట్లాడుకోవాలంటే వాట్సాప్లోకి రండి, లేదంటే కామెంట్ చేసేయండి.
వీడియో గురించి కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మళ్ళీ చెప్తున్నాను, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి. అలాగే ఇంకొక మాట అండి, మన దగ్గర ఇన్ని రోజులు కూడా ఉషా 550 ఉంది కదా, కొంతమంది చూడని వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటారు కదండి. ఉషా 550 కాదండి, మన దగ్గర మార్స్ డబల్ హెడ్ ఉందన్నమాట. వర్క్లు అనేవి ఫినిషింగ్ చాలా బాగుంటాయి. ఒక బ్లౌజ్ మీది నా దగ్గర ఒకవేళ మిస్టేక్ వచ్చి ఏదన్నా మిస్ వర్క్ అయినా కూడా నేను వేరే బ్లౌజ్ పీస్ తెచ్చి వర్క్ వేయడానికి భయపడను. వర్క్ మంచిగా వేసే ఇస్తాను. ఇలాంటి మంచి వీడియోస్ మీరు చూడాలనుకుంటే ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.